మండల కేంద్రమైన ఒంటిమిట్టలో మన మంచి ప్రభుత్వం యొక్క సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని తెలుగు తమ్ముళ్ళు అట్టహాసంగా గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ రాష్ట్ర కల్లుగీత కార్పొరేషన్ డైరెక్టర్ కుమరా వెంకట నరసయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖరరెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బాలిశెట్టి హరిప్రసాద్, మాజీ కాపు కార్పొరేషన్ డైరెక్టర్ మోదుగుల పెంచలయ్య, బండారు రత్న సభాపతి కుమారుడు నటరాజ హాజరయ్యారు. వీరు ఒంటిమిట్ట కోదండ రామాలయం వెనుక నుండి ర్యాలీగా వెళ్ళి ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించారు. ప్రభుత్వము మేనిఫెస్టోలో చెప్పిన అన్ని అంశాలను ఒకదాని తర్వాత ఒకటి చేపడుతూ ప్రజల సంక్షేమానికి కృషి చేస్తూ ఉన్నదని అన్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమం కింద డబ్బులు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. ఆగస్టు నుండి మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కల్పించడం జరుగుతుందని, దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లను అందించడం జరుగుతున్నదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ప్రతినిధి నల్లగండు వెంకట సుబ్బారెడ్డి, మోదుగుల నరసింహులు, మామిళ్ళ ఈశ్వరయ్య, బాలమునయ్య, పామూరు సుబ్రహ్మణ్యం, సుంకేసుల భాష, కట్టా నారాయణ, కట్టా విశ్వనాథ్, మునగపాటి వెంకటరమణ, దత్తాత్రేయ, మామిళ్ళ రామకృష్ణయ్య, మండల పరిధిలోని టీడీపీ నేతలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకుల ఐక్యత! తెలుగుదేశం పార్టీ నాయకుల ఐక్యత! తెలుగుదేశం పార్టీ నాయకుల ఐక్యత! తెలుగుదేశం పార్టీ నాయకుల ఐక్యత!
రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సోదరులు బాలిశెట్టి హరిప్రసాద్ గారికి, నా మిత్రుడు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ మోదుగుల పెంచలయ్య గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైన బండారు రత్న సభాపతి గారి కుమారులు శ్రీ నటరాజు గారికి, అదేవిధంగా ఈ మండలానికి సంబంధించి వచ్చిన ముఖ్యమైన నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 12 నెలల కాలంలో మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చడం జరిగింది. ప్రజలందరికీ తెలుసు, జగన్ రెడ్డి ప్రభుత్వం 3000 రూపాయలు 4000 చేసేదానికి 4 సంవత్సరాల టైం తీసుకునింది. అక్కడ ఘోరంగా విఫలమైంది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి రాకముందే గతంలో ఉన్న అరియర్స్ను కూడా కలిపి ఆయన 4000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇకపోతే 3 సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లను మహిళలకు ఉచితంగా ఇస్తున్నారు. ఆగస్టు 15వ తారీఖు నుంచి ఈ రాష్ట్రంలో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈరోజు 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలకు గల మహిళలందరికీ 1500 చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి గౌరవనీయులు చంద్రబాబు గారు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ హామీని కూడా సెప్టెంబర్ నెల లోపల పూర్తి చేసే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా, భారతదేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా 67 లక్షల మంది పిల్లలకి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తున్నారు. ఇందుకు గాను 8,745 కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఖర్చు చేసింది. ఇది ఒక రికార్డు భారతదేశ చరిత్రలో. పిల్లలు చదువుకునే ప్రతి పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం అనేది ఎక్కడా ఈ దేశంలో కానరాదు. 3000 మించి పెన్షన్ ఎక్కడ కూడా ఇవ్వడం లేదు. ప్రప్రథమంగా భారతదేశంలో మనం కూడా 4000 రూపాయలు ఇస్తున్న ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమే. ఇకపోతే రేపు నెల నుంచే గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే దూరంగా చదువుకునే పిల్లలకి 6000 రూపాయలు సంవత్సరానికి కేటాయించే వాళ్ళు, దాన్ని ఇప్పుడు 600 చొప్పున అంటే 7,200 రూపాయలు పెంచినారు. దీనివల్ల సుమారు 72,000 మంది విద్యార్థులు కూడా ఆర్థిక సహాయం అందుతుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి ప్రభుత్వము పిల్లల ఖాతాలో 600 చొప్పున 1,800 రూపాయలు, 2,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇది ఒక కొత్త పథకము. ఎన్ని కాదు, భారతదేశ చరిత్రలోనే ఏ ప్రభుత్వము వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ల రూపంలో 2,750 కోట్లు చెల్లిస్తున్న ఏకైక ప్రభుత్వం అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అని చెప్పి ఈరోజు భారతదేశంలో అందరూ చదువుకున్న వాళ్ళు, అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఈ రాష్ట్రం ఈ పెన్షన్ల విధానాన్ని కానీ, తల్లికి వందనం పథకం విధానాలు కానీ ఎలా చంద్రబాబు గారు అమలు చేస్తున్నారని చెప్పి ఒక స్టడీగా ఆంధ్రప్రదేశ్ను తీసుకున్నారు. ఇది మనకు గర్వకారం. ఒక మనకు సమర్థుడైన సుపరిపాలన అందించే ఒక ఏకైక దర్శకుడైన చంద్రబాబు నాయుడు పాలనలో ఈ రాష్ట్రం 3 పూలు 6 కాయలుగా అభివృద్ధి చెందుతుంది. 9.5 లక్షల కోట్ల రూపాయల కొత్త పరిశ్రమలను స్థాపిస్తున్నారు. సుమారు 12 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా మేనిఫెస్టోలో చెప్పిన మేరకు ఈరోజు 16,000 డిఎస్సి ఉద్యోగాలను కూడా చంద్రబాబు ప్రభుత్వం భర్తీ చేయడం జరిగింది. అందుకు నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ కూడా జరపడం జరిగింది. ఇదొక చరిత్ర. ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ అన్నారు జగన్మోహన్ రెడ్డి. ఒక్క ఏడాది కూడా 5 సంవత్సరాల్లో ఒక్క ఏడాది కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. అతను విఫలమైన ఘోరమైన అవినీతి చరిత్ర కలిగిన జగన్ రెడ్డిని ప్రజల బంగాళాఖాతంలో కలిపేసినా కూడా ఈరోజు 3,500 కోట్ల రూపాయల కుంభకోణంలో ఇరుక్కపోయి మన మిథున్ రెడ్డితో సహా A4గా మిగిలిన ముద్దాయిగా మిథున్ రెడ్డి కూడా బుక్ అయినాడు. ఇంకా ఎందరో లోపల పోయే పరిస్థితి ఉంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లోపలికి వెళ్ళినాడు. ఈ దొంగలంతా, దొంగల ముఠ అంతా ఈ రాష్ట్రాన్ని లూటి చేశారు. ఈ లూటీలందరినీ బయటికి తీసుకొచ్చి, ఈ దొంగ దోపిడీదారులందరినీ బయటకు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు మన ప్రభుత్వం ఏం చేసిందనే ఉద్దేశంతో సుపరిపాలనలో తొలి అడుగు అనే పథకాన్ని మనం ఈరోజు ఒంటిమిట్ట గ్రామంలో మనం తీసుకెళ్ళడం జరుగుతుంది. గ్రామంలో అన్ని గ్రామాల్లో కూడా ఈ పథకాన్ని మనం వివరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హాజరైన మిత్రులకు, నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై చంద్ర.
డబ్బులు కొట్టేయడమే కాదు, మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకా బ్యాలెన్సులు రావాలని కోర్టు పోవడం కూడా జరిగింది. కాబట్టి మేము తప్పకుండా ఇది సీఎం గారి దృష్టికి తీసుకుని పోయి ఎవరైతే డీకేటీ భూములు చూపించి డబ్బులు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఎన్నికిప్పించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా రాజంపేట నియోజకవర్గంలో మనం చూసాం, మనం ఆ దినం కొన్ని వేల మంది గల్లంతయ్యారు. ఎంతమంది గల్లంత కూడా ఇప్పుడు కూడా తెలియదు. కాబట్టి మనం పించా చెరువు, పించా డ్యామ్ నుంచి రాజంపేటకు వచ్చి, రాజంపేట నుంచి ఆ అన్నమయ్య డ్యామ్ నుంచి నీళ్లు వదలక ఎందుకు వదలలేదు అనేది ఒక క్వశ్చన్ మార్కు. ఆ దినం ఏదో ఇసుక ట్రాక్టర్లు, ఇసుక ట్యాంకులు అవి ఉన్నాయని చెప్పి ఎత్తలేదని ప్రజలు అనుకుంటున్నారు, అపోహ ఉంది. అయినా కూడా ఇంతవరకు ఆ డ్యాము ఆ దినం ఎవరైతే జగన్మోహన్ రెడ్డి నేను అంత చేస్తా ఇంత చేస్తా అని చెప్పి లాస్ట్కి ఏమీ చేయలేదు. అక్కడ చుట్టూ ప్రజలు కూడా ఏమీ చేయలేదు. ఆ దినం తెలుగుదేశం పార్టీనే అధికారం లేకపోయినా మేమే చేశాం. ఇప్పుడు కూడా అన్నమయ్య ప్రాజెక్టు కట్టి ఈ ప్రజలకు అందరూ కూడా మేలు జరిగే విధంగా చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఒంటిమిట్ట ఈ దినం టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇవ్వడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఇక్కడ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో, ఇక్కడ ఫ్రీగా భోజనం కూడా పెట్టాలనే ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి దీన్ని బాగా అభివృద్ధి చేసి అదేవిధంగా చెరువును కూడా అభివృద్ధి చేయాలా, ఇక్కడ బోట్స్ అది ఇది పెట్టాలా, పర్యటన శాఖకు అప్పచెప్పాలని కూడా మేము కోరుతున్నాం. కాబట్టి ఈ ఒంటిమిట్ట మండలం ఎందుకంటే మా సొంత మండలం కాబట్టి ఈ దీనికి అభివృద్ధికి మేము తప్పకుండా మా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేసి ఒంటిమిట్టను ఈ 6 మండలాల్లో మొదటి స్థానంలో నిలబెడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
వైసీపీ మెజారిటీ వచ్చింది, అది దోషము నేరము. ఇప్పుడు చంద్రబాబును డిమాండ్ చేసే పొజిషన్లో మనం లేం, రిక్వెస్ట్ పొజిషన్లో ఉన్నాం. ఈసారి ఈ పథకాలతో పాటు పథకాలు ఇస్తున్నారు, ఒంటిమిట్టకు మేలు చేశాడు. కృతజ్ఞతగా జెడ్పీటీసీ కానీ, మండలం కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ టోటల్గా గెలిపించి అతని గిఫ్ట్గా ఇస్తే ఒంటిమిట్ట రాబోయే రోజుల్లో నియోజకవర్గం కావచ్చు, మహా అభివృద్ధి జరగచ్చు, ఏమైనా జరగచ్చు. మనం ఓట్లు లేకుండా మాటలు చెప్తూ పథకాలు కావాలంటే రావు, అభివృద్ధి జరగదు. కాబట్టి అందరం ఈసారి ఖచ్చితంగా లోకల్ బాడీస్లో గెలిపించి చంద్రబాబు గిఫ్ట్గా వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ వివరిస్తుంది.
సంచలనాత్మక రీతిలో అత్యంత అనుభవజ్ఞులైన నాయకులు మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్ గారు, అట్లాగే మరొక సీనియర్ నాయకుడైన మాజీ కాపు కార్పొరేషన్ డైరెక్టర్ మోదుగుల పెంచలయ్య గారు, అట్లాగే ఒంటిమిట్టలో మా అన్న ఎన్నో 43 సంవత్సరాలుగా బీసీ నాయకులుగా ఎన్నో ఎనలేని సేవలు చేసి తెలుగుదేశం పార్టీని కష్టకాలంలో నిలబెట్టిన మన కొమర వెంకట నరసయ్య గారు, అట్లాగే మన పామూరు సుబ్రహ్మణ్యం గారు, రకరకాల చాలా మంది నాయకుల సమక్షంలో ఈరోజు అత్యంత వైభవోపేతంగా ప్రజల్లోకి సుపరిపాలనలో తొలి అడుగు అనే ఒక కార్యక్రమంలో ఈ ఒంటిమిట్టలో పర్యటిస్తున్న ఈ సందర్భంలో మీతో నా ఆనందాన్ని పంచుకోవడానికి చాలా సంతోషిస్తున్నా. ఇది నిజంగా అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. నేను యువకుణ్ణి, అన్న వాళ్ళంతా చాలా పెద్దవారు. నా మరీ మాట్లాడితే నా వయసు అంత అనుభవం అన్న వాళ్ళకి అందరికీ ఉంది. అలాంటి వ్యక్తులు నన్ను కూడా వాళ్ళ హక్కును చేర్చుకొని ఈరోజు ఈ ప్రాంతం అంతా అందరూ కలిసి తెలుగుదేశం పార్టీ కోసం పర్యటిస్తున్న సందర్భంలో మేము ఒక్కటే చెప్తున్నాం. ఈరోజు కొమరా వెంకటనరసయ్య కావచ్చు, అట్లాగే హరిప్రసాద్ కావచ్చు, అన్నీ చెప్పారు మీకు. మేము ఒకటే మాట్లాడుతున్నాం, ఏదైతే 2024 ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే మోడీ గారు ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు ఒక్కొక్కటి నెరవేరుతున్నాయి. ఈరోజు పెన్షన్ కావచ్చు, అన్న క్యాంటీన్లు కావచ్చు, లేదంటే ఉచిత ఇసుక కావచ్చు, లేదంటే అమరావతి కావచ్చు, తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది కావచ్చు, అట్లాగే ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఇలా ప్రతిదీ కూడా నెరవేరుతున్నాయి. ఈ క్రమంలో పిచ్చి జగన్, సైకో జగన్కి పిచ్చి పడుతాంది.
పిచ్చి బట్టి అందరినీ రెచ్చగొడుతున్నాడు, రకరకాల ఊర్లకు పోతున్నాడు, రకరకాల వ్యక్తుల మృతికి కారణమవుతున్నాడు. మొన్న ఒకసారి మీరు వీడియో చూడండి. ఆయన కారు కింద ఒక వ్యక్తి ఆయన టైర్ల కింద పడి నలిగిపోతుంటే ఈయన నవ్వుకుంటూ అందరికి అభివాదాలు చేస్తున్నాడంటే ఎలాంటి ఘోరమైన మనస్తత్వం గల వ్యక్తి ఒక్కసారి ఆలోచించండి. ఆ వ్యక్తిని నలుగురు కార్యకర్తలు తీసి ముళ్ళ పొదల్లో వేశారంటే అసలు మనుషులంటే వీళ్ళకి వాల్యూ ఉందా అని ఒక్కసారి ఆలోచించాలా. ఇలాంటి వ్యక్తి 5 ఏళ్ళు మనల్ని పరిపాలించింది. అరాచకాలు చేశారు, పోలీస్ కేసులు పెట్టారు, భూములు లాగేసుకోవడానికి భూచట్టం తెచ్చారు, అన్ని రకాలుగా పేదలను ప్రజలను మభ్యపెట్టారు. 13 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి కేవలం 1 లక్ష 1.5 లక్షల కోట్లు ప్రజలకు పంచి మిగతాది వాళ్ళ జోబులో నింపుకొని ఈ రోజు ఇంకొకసారి చూడండి మీరు, మద్యం కుంభకోణం ఒక్కటే 1,00,000 కోట్లు. ఆ 1,00,000 కోట్లు 40,000 కోట్లు. ఇక్కడ ఒక సామంతరాజు ఉన్నాడు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అతను ఒక్కడే 40,000 కోట్లు కొట్టేశాడు. నేను మళ్ళా రికార్డ్ ఆన్ రికార్డ్ చెప్తున్నా ఈ విషయం. 40,000 కోట్ల రూపాయలు ఒక్క పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కొట్టేశాడు. అర్థం చేసుకొని ఎంత ఘోరమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉందో 5 సంవత్సరాలు. అట్లాగే ఇసుక తమిళనాడు శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రకరకాల వ్యక్తులు, మళ్ళీ అదొక పెద్ద కుంభకోణం. ఇట్లాంటి